Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. తెలంగాణలో జాబ్ క్యాలెండర్ ద్వారా మనకు మొదటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఆ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే చూద్దాం. సో దాంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, వాటికి ఎవరు ఎలిజిబుల్ అనేటువంటి వివరాలు ఈ వీడియోలో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మీరు జాబ్ క్యాలెండర్ ద్వారా ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పేసి వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకి ఇది Medical Health Services Recruitment Board యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఆల్రెడీ మనం మార్నింగ్ న్యూస్లో కూడా చూసాం. సో ఈరోజు ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నట్లు మనం ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ కూడా చూడడం జరిగింది. సో దాని ప్రకారం మనకి ఇక్కడ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇక్కడ మీరు స్టార్టింగ్లోనే చూడవచ్చు, నోటిఫికేషన్ నెంబర్ అయితే ఇచ్చారు three two three slash two thousand twenty four recruitment of the post of lab technician grade two అని చెప్పేసింది. సో దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా అయితే నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో దీనిలో మనకు ఈ ఎగ్జామ్కి సంబంధించినటువంటి డేట్స్ అయితే మనకు స్టార్టింగ్లో ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించినటువంటి ప్రాసెస్ అనేటువంటి మనకు ఈ నెల ఇరవై ఒకటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ మంత్ ఫిఫ్త్ వరకు అయితే మనకి ఇవ్వడం జరిగింది. మీరు నెక్స్ట్ మంత్ ఫిఫ్త్ వరకు వీటికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఎగ్జామ్ డేట్ కూడా మనకు నవంబర్ టెన్త్నే ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. చాలా తక్కువ టైం ఉంది ఎవరికైతే ఈ క్వాలిఫికేషన్ ఉంటుందో. సో విత్ ఇన్ టూ మంత్స్లోనే మీరు దీనికి ప్రిపేర్ కావాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకు ఇది నవంబర్ టెన్త్కి ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నట్టు దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక పోస్టుల వివరాలకు సంబంధించి చూసినట్లయితే టోటల్గా పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దీనిలో మనకు Director of Public Health and Family Welfare డిపార్ట్మెంట్లో వెయ్యి ఎనభై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ తెలంగాణ వైద్య విధాన పరిషత్లో నూట ఎనభై మూడు పోస్టులు, ఎంఎం ఎంఎన్జే ఎంఎన్జే ఇన్స్టిట్యూషన్కి సంబంధించి పదమూడు వేకెన్సీ అయితే ఉన్నాయి. టోటల్గా పన్నెండు పన్నెండు వందల ఎనభై నాలుగు వేకెన్సీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. వీటికి సంబంధించినటువంటి ఇక్కడ పే స్కేల్ కూడా చూడవచ్చు. Minimum thirty thousand above starting శాలరీతో అయితే దీనికి సంబంధించి అయితే ఇక్కడ పే స్కేల్ ఉన్నట్టు మనం చూడవచ్చు. ఇంకా అదర్ డీటెయిల్స్ అని ఇక్కడ మనం చూసినట్లయితే సెలక్షన్ ప్రాసెస్ కనుక చూసినట్లయితే టోటల్గా హండ్రెడ్ పాయింట్స్కు ఎగ్జామ్ ఉంటుంది. అంటే హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. దీనిలో ఎయిటీ మార్క్స్ అనేటువంటిది మీకు రిటన్ టెస్ట్ ద్వారా అయితే ఇస్తారంట. ట్వంటీ మార్క్స్ అనేటువంటిది వాళ్ళ యొక్క సర్వీస్ని బేస్ చేసుకుని ఆ మార్క్స్ యాడ్ చేస్తారని చెప్పేసి అయితే ఇక్కడ మనకు యాడ్ చేయడం జరిగింది. టోటల్గా మనకు హండ్రెడ్ మార్క్స్ సంబంధించి ఈ ఎగ్జామ్ అయితే ఉంటుంది. దాంట్లో ఎయిటీ వచ్చేసి రిటర్న్ ఉంటుంది, ట్వంటీ వచ్చేసి వాళ్ళ యొక్క సర్వీస్ ఆధారంగా మార్క్స్ అనేటువంటి యాడ్ చేస్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అండ్ వీటికి సంబంధించి ఏ సర్టిఫికేట్స్ ఉండాలనేటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి చూసినట్లయితే చాలామంది దీనికి ఎవరు అప్లై చేసుకోవచ్చు సార్ అని చెప్పేసి ఈరోజు మార్నింగ్ కామెంట్ సెక్షన్లో అయితే అడగడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ చాలా రకాలు ఇవ్వడం జరిగింది. దీనిలో మీకు ఏ క్వాలిఫికేషన్ కూడా మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ సర్టిఫికేట్ ఇన్ ల్యాబొరేటరీ టెక్నికల్ కోర్స్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఉన్నా, లేకుంటే ఎంఎల్టీకి సంబంధించినటువంటి వన్ ఇయర్ ఈ క్లినికల్ ట్రైనింగ్ ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ మీకున్నా కూడా, అదేవిధంగా D M L T diploma in medical lab technician course చేసినా మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ బీఎస్సీ ఎంఎల్టీ చేసినా కూడా, and diploma in medical lab clinical pathology చేసినా కూడా మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా bachelor in medical laboratory టెక్నాలజీ సంబంధించి దీన్నే బిఎంఎల్టీ అని చెప్పేసి అంటాం. సో ఇది చేసినా కూడా మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా పీజీ డిప్లొమా ఇన్ మెడికల్ ల్యాబొరేటరీకి సంబంధించి వీటికి సంబంధించి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి ఏ కోర్స్ మీరు చేసినా కూడా దీనికి ఎలిజిబుల్ అని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో ప్రతిదీ ఇక్కడ మీరు చేసేటువంటి కోర్స్ అనేది కంపల్సరీ అది తెలంగాణకు సంబంధించినటువంటి రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్ అయ్యి ఉండాలని చెప్పేసి ఇక్కడ మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ కూడా వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి మనకు నోటిఫికేషన్లో అయితే మెన్షన్ చేశారు. సో నెక్స్ట్ ఇక్కడ మనం ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి చూసినట్లయితే ఎయిటీన్ నుంచి ఫార్టీ సిక్స్ ఇయర్స్ మధ్య ఉన్నటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఇక్కడ ఫైవ్ ఇయర్స్ వచ్చేసి ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ ఉంది. దాంతోపాటుగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా, అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి టెన్ ఇయర్స్ ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందని చెప్పేసి అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా అవే కాకుండా ఇక్కడ ఫీకి సంబంధించి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తోటి మీరు ఆన్లైన్లో వీటికి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ మనకు అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కూడా దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక రిటన్ ఎగ్జామ్ సంబంధించి మనకు ఇక్కడ నవంబర్ టెన్త్కి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఎటువంటి నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవు. Eighty marks multiple choice questions తోటి మీకు ఎగ్జామ్ అయితే ఉంటుందని చెప్పేసి దీనిలో మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించి కూడా ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా రిజర్వేషన్స్ అనేది ఏ విధంగా వర్తిస్తాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ కూడా ఒకసారి మీరు చూడండి. అండ్ రిజర్వేషన్లకు సంబంధించి ఎట్లా ఉంటుంది అనేటువంటి డీటెయిల్స్ కూడా దీనిలో అయితే మెన్షన్ చేశారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకి ఇవి జోనల్ పోస్టులు, మనకు ఉన్నటువంటి ఏడు జోన్లు ఉన్నాయి కదా. సో ఈ ఏ జోన్లో ఏ డిస్టిక్స్ వస్తాయి అనేటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. మీరు ఏ డిస్టిక్స్ సంబంధించిన వారు మీ జోనల్ మీ జోన్ ఏంటని చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకు బ్రేకప్ వేకెన్సీస్ కూడా జోనల్ వైజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి వాటికి సంబంధించి ఇక్కడ చూద్దాం. మీ జోన్ ఏ డిస్టిక్ పరిధి కిందకి వస్తుంది అంటే మీ డిస్టిక్ ఏ జోన్ పరిధి కిందకి వస్తుంది అని చూసుకొని ఆ బ్రేకప్ వేకెన్సీస్ కూడా మీరు చెక్ చేసుకోండి. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేటువంటి డీటెయిల్స్ మీకు తెలుస్తాయి. ఇక్కడ మనం చూసినట్లయితే టోటల్గా పన్నెండు వందల ఎనభై నాలుగు వేకెన్సీస్ సంబంధించి ఇక్కడ మనకు జోన్ వన్లో నూట ఎనభై ఏడు, సో అంటే ఇక్కడ డిపార్ట్మెంట్ వైజ్గా, అదేవిధంగా ఇక్కడ నూట పదకొండు పోస్టులు, నూట నలభై ఐదు పోస్టులు, ఈ రకంగా మొత్తం మనకు వెయ్యి ఎనభై ఎనిమిది ఉన్నాయి కదా ఏది ఈ డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్లో. సో ఈ రకంగా మనకు బ్రేకప్ వేకెన్సీ చూడవచ్చు. నెక్స్ట్ మరొక డిపార్ట్మెంట్ ఇక్కడ ఈ థర్టీన్ వేకెన్సీ సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు టోటల్ ఇవి ఇవి స్టేట్ లెవెల్ పోస్టులు కావచ్చు మేబీ. సో ఇక్కడ ఇది బ్రేకప్ వేకెన్సీస్, ఒకసారి వీటిని చూసుకోండి మీరు మీ డిస్ మీ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేటువంటి డీటెయిల్స్ మీకు తెలుస్తుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్. అండ్ దీనికి సంబంధించినటువంటి సిలబస్ ప్యాటర్న్ కూడా దీనిలోనే ఇచ్చారు. నేను పూర్తి నోటిఫికేషన్ పీడిఎఫ్ మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు అక్కడ నుంచి దీన్ని డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది మనకు జాబ్ క్యాలెండర్ ద్వారా జాబ్ క్యాలెండర్ ద్వారా రిలీజ్ అయినటువంటి మొదటి నోటిఫికేషన్. చాలామంది జాబ్ క్యాలెండర్ అనేటువంటి కం కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తారా చేయరా అని చెప్పేసి కొంతమంది అయితే అనుమానంలో ఉన్నారు. నేను ఆల్రెడీ చెప్పాను, హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్స్ వస్తాయి, కాకపోతే ప్రాసెస్ కొంత లేట్గా వచ్చు కానీ నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఎవరైతే సీరియస్గా చదువుతున్నటువంటి అభ్యర్థులు ఉంటారో మీ ప్రిపరేషన్ ఇప్పటికైనా కూడా కొనసాగించండి, టైం వేస్ట్ చేసుకోకండి. మనకి యాజ్ ఫర్ డేట్స్ ప్రకారమే ఏదైతే మనకు జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసినట్టు నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవుతాయి. కాకపోతే ఆ ఎగ్జామ్స్ కండక్ట్ చేసిన తర్వాత రిజల్ట్ ఇదంతా ప్రాసెస్ కొంచెం మనం అనుకున్న టైంలో కాకపోవచ్చు. జనరల్గా గవర్నమెంట్ జాబ్స్ అంటేనే ఆ రకంగానే ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ మనం చూస్తున్నాం.
సో మీరైతే నోటిఫికేషన్స్కి అయితే సిద్ధంగా ఉండండి. ఎగ్జామ్ వరకు మీరు చదువుతూనే ఉండండి, కంపల్సరీ నోటిఫికేషన్స్ అనేది వస్తాయి. సో ఇది మనకు జాబ్ క్యాలెండర్కి సంబంధించిన మొదటి నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఎకానమీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేటువంటి నైంటీ నైన్కే అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా చాలా కోర్సెస్ అనేది చాలా తక్కువ ప్రైస్లో మనం అందించడం జరుగుతుంది. ఎవరైనా కావాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you Varun.